మీ అందరికీ నమస్కారాలు. ఒక మంచి మిత్రుడు చాలా పెద్దగా SMS పెట్టాడు, మొత్తం చదివాను. ఆయనది ఏంటంటే, ఆయన దగ్గర ఒక మిత్రుడు ఉన్నాడంట. ఆయన ఎప్పుడు ఏమి పని చేయడు, తిని కూర్చుంటాడు. ఎవడో ఒకటి దగ్గర కూర్చోవటం, వాళ్ళ దగ్గర అంత ఎంతో తీసుకుని వెళ్ళటం, బతికేయటం. ఈ విధంగా పని చేయకుండా ఒకడి మీద ఆధారపడుతూ బతికేస్తున్నాడు. ఎందుకో నాకు అనుమానం వచ్చింది, వీడికి రోజు ఎలాగెళ్తుంది, ఇంత కష్టపడితే మాకు రోజు గడవట్లేదు, ఏ పని చేయకుండా ఎలాగెళ్తుందని ఒక సిద్ధాంత గారు చూపించాను. లేదయ్యా దివ్యంగా ఉంటుంది వీడి జాతకం, మరి వీడు ఎందుకు చేయట్లేదు, ఉద్యోగం చేయాలని చెప్పి పాపం ఆయన చెప్పారు. నా ప్రోగ్రాం చూశాడంటే, అందుకని చూసిన తర్వాత అన్నాడు, అయ్యా మీరు చెబుతున్న పేరులో అక్షరాలు ఎంత ప్రాబ్లం కలిగిస్తాయనేది విన్న తర్వాత మాకు నిజం అనిపిస్తున్నది. మరి ఈ వ్యక్తికి ఎటువంటి లోపాలు ఉంటే ఇలాంటివి చేస్తారు అని అడిగారు. వాస్తవానికి మీ పేరులో మొట్టమొదటి అక్షరం CGLU అనే అక్షరాలు ఉండి దానికి 9వ స్థానంలో IRPF అనే అక్షరాలు ఉంటే పారాసైట్ కింద బతికేస్తారు, పరాన్న జీవులు అంటాం, వీళ్ళు బతికేస్తారు. వీడికి అటువంటి వెళ్లకుండా చక్కగా ఇటు యోగం ఉంది కాబట్టి ఆ యోగాలు చేరుకోవాలనుకున్నప్పుడు ఇటు డేట్ ఆఫ్ బర్త్లో ఎంత వైబ్రేషన్ ఉంది, ఇతని పేర్లో ఎంత వైబ్రేషన్ ఉంది, ఈ స్థానంలో మరి లెటర్ ఉంది కాబట్టి లెటర్ బదులుగా ఇంకొక లెటర్ చేర్చటమా, లెటర్ పక్కన ఏదన్నా దానికి అనుకూలమైన లెటర్ వేసి దాన్ని పాజిటివ్గా మార్చుకోవటమా అనేది జాగ్రత్తగా న్యూమరాలజిస్ట్ పరిశీలించి చేస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మార్చడానికి వీలు పడినప్పుడు కొత్త పేరు పెట్టుకుని గజెట్ నోటిఫికేషన్ ఇస్తున్న అదే రాసుకుంటూ అదే పిలిపించుకుంటూ అదే సంతకాలు పెట్టుకుంటూ ఉంటే జీవితం చాలా మారిపోతుంది. మరి ఇలాంటివి మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు పవర్ ఆఫ్ ఆస్ట్రో numerology అనే పుస్తకాన్ని తెప్పించుకోనండి. అలాగే secrets of astro numerology అనే పుస్తకాన్ని తెప్పించుకోనండి. ఆస్ట్రో న్యూమరో వాషన్ అనే పుస్తకాన్ని తెప్పించుకోనండి. వండర్స్ ఆఫ్ ఆస్ట్రో numerology అనే పుస్తకాన్ని తెప్పించుకోనండి. ఈ 4 పుస్తకాలు నిజం చెప్పాలంటే మంచి ఫౌండేషన్స్ name correction కోసం కావచ్చు, లేకపోతే numerology కోసం కావచ్చు. ఎందుకంటే ఇటు జ్యోతిష్యం అటు సంఖ్యాశాస్త్రం రెండు మిళితమైన రాసిన పుస్తకాలు ఇవి. చాలా అనుభవం మీద రాసిన పుస్తకాలు, 44 సంవత్సరాల అనుభవాన్ని జాగ్రత్త జోడించి రాసి ఇచ్చినటువంటి పుస్తకాలు ఇవి. నిజంగా రీసెర్చ్ స్కాలర్స్ బుక్స్ అవి. ఇవి తెప్పించుకోనండి, మీకు మీరే న్యూమరాలజిస్ట్ అవడానికి అవకాశాలు ఉంటాయి. All the best. నమస్తే, మీ ఆచార్యరెడ్డిని.